ఈరోజు అమ్మవారి అవతారం శ్రీ రాజరాజేశ్వరి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున durgamma rajarajeshwari దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. రాజరాజేశ్వరి దేవి భువన బ్రహ్మాండాల ఆరాధ్య దేవత, మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. పరమేశ్వరుడి అంకమును ఆసనంగా స్వీకరించి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహించే తల్లి శ్రీ రాజరాజేశ్వరి. ఆమె యోగమూర్తి స్వరూపం. మాయామోహితమైన మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేసి ఆత్మజ్ఞానానికి దారి చూపుతుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి అధిష్టాన దేవత కూడా ఈ అమ్మవారే. ఈ అవతారంలో అమ్మ ఒక చేతిలో చెరుకుగడను, ఇంకో చేతిలో అభయముద్రను ధరించి దర్శనమిస్తుంది. చెరుకుగడ ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. అభయముద్ర భక్తులకు రక్షణ, ఆశీర్వాదం అందిస్తుంది. అంకుశం, పాశం దుష్టులను, దురహంకారాలను శిక్షించి ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతీకలు. ఆమె ప్రశాంతమైన చిరునవ్వు, చల్లని చూపు భక్తులకు అపార కరుణ ప్రసాదిస్తాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సాధించే శక్తి, ఉన్నతమైన భావనల్ని వ్యాప్తి చేయడం, ఇవన్నీ రాజరాజేశ్వరి అవతారం నుండి పొందాల్సిన స్ఫూర్తి. ఈ రోజున లలితా సహస్రనామ పారాయణం చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయడం అత్యంత శుభప్రదం. అలాగే రాజరాజేశ్వరి అష్టకం చదవడం కూడా చాలా మంచిది. అమ్మవారికి ప్రత్యేకంగా సేమియా పాయసం, కొబ్బరి పాయసం, పరమాన్నం నివేదన చేస్తారు. ఈ 11 రోజులలో మనం అమ్మవారి 11 రూపాలను చూసాం. ప్రతి అవతారం ఒక శక్తి, ఒక స్ఫూర్తి, ఒక ఆశీర్వాదం. ఇక్కడితో ఈ ఇయర్ మన navaratri సిరీస్ కంప్లీట్ అయింది. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. వాళ్ళందరికీ నా హార్టీ welcome. ఇంకా మీ అందరికీ నా తరపున విజయదశమి శుభాకాంక్షలు. నా కోరికలు, మీ కోరికలు, మనందరి కోరికలు వచ్చే దసరాలోపు తీరిపోవాలని, అమ్మవారి కరుణ ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ సిరీస్లో మీ అందరితో పాటు నేను ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నాను, నేర్చుకున్నాను. నేను ఎంతో కష్టపడి తీసిన ఈ వీడియోస్ మీకు నచ్చితే please subscribe to my channel. And thank you so much to each and every subscriber.